పాతాల లోకానికి వెళ్ళిన గంగ వల్లి భూమి మీదకి వచ్చింది తెలుసా అండి మీకు వచ్చింది ఎక్కడుందో తెలుసా ఇప్పటికి మీరు ఇప్పటికి పాతాల లోకానికి వెళ్ళిపోయినటువంటి గంగ పైకొస్తే దాంట్లో స్నానం చెయ్యాలనుకుంటే ఉంది ఇప్పటికీ వెంకటాచలం కొండ కింద ఉన్న కపిల తీర్థంలో ఉన్నటువంటి సరోవరం ఆ కపిల మహర్షి పూజ చేసినటువంటి శివలింగం భూమిని బ్రద్దలు చేసుకుని పైకొస్తే కామేను శివలింగం మీద గిట్ట పట్టి మావర్ధస్య ఇంక పెరగకో ఇంక అని అడిగింది అందుకే కపిలలింగం మొదటి దగ్గర బంగారు తెల్లగా ఉంటుంది మధ్యలో బంగారంలా ఉంటుంది చివర ఎర్రగా ఉంటుంది పైన ఖాళీ గెట్టు ఉంటుంది పశ్చిమాభిముఖంగా ఉంటుంది ఐదు ముఖాలు ఉంటాయి మూడో కన్ను ఉంటుంది ఇప్పటి కపిలలింగానికి దాని ఎదురుగుండా ఏర్పడినటువంటి సరోవరమే భోగవతి నది పైకొచ్చినటువంటి తీర్థం ఇప్పటికీ కార్తీక మాసంలో పౌర్ణమి రోజున మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంట గంటల వేడ పది నిమిషాల పాటు ఈ బ్రహ్మాండములలో ఉన్న సమస్త తీర్థములు వచ్చి అక్కడ పుష్కరిణిలో చేరుతాయి అక్కడ స్నానం చేస్తే వాళ్లకు ఉన్నటువంటి పాపరాశి అంతా ధ్వంసం అయిపోతుంది